ఆ నీళ్ళలో ముంచుకొని పోండి అంటే సరిపోయిద్ది. కానీ ఇక్కడ యేసుప్రభు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు పోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు అయిపోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు ఖర్చు చేసుకున్నవన్నీ తిరిగి మళ్ళా మొత్తం వాళ్ళకి మళ్ళా సమకూడేటట్టు చేశాడండి. 6 రాతి బాణంలో ఉన్నదంతా ఖర్చు అయిపోయిందిగా. అయితే వాళ్ళు ఖర్చు చేసిందంతా తిరిగి మళ్ళా సమృద్ధిగా ఆ బాణాల నిండా నిండిపోయేటట్టు చేశాడు. అక్కడ ఆంతర్యం ఏంటంటే ఒక 2 లీటర్లు చేసేయచ్చు, కానీ కాదు, యేసయ్య ఉంటే సమృద్ధి. ఎంత సమృద్ధి అంటే మనం ఖర్చు పెట్టిందంతా తిరిగి వచ్చింది, మళ్ళా ఫ్రెష్గా మళ్ళా ఖర్చు పెట్టుకోవడానికి సరిపోయినంత సమృద్ధి. ఎప్పుడైనా ఆలోచించారా ఈ పాయింట్ గురించి? దేవునికి స్తోత్రం కలుగును గాక. 2 లీటర్లు చేయొచ్చు, ఒక 5 లీటర్లు చేయొచ్చు, తలకాసిన దాగండ్రని పంపించవచ్చు. కానీ వాళ్ళు ఫస్ట్ కలుపుకున్న 6 రాతి బాణాల ద్రాక్షరసం అయిపోతే మళ్ళా 6 రాతి బాణాల నిండా వచ్చింది చూడండి. అట్లా ఉంటుంది యేసు ప్రభుని ఆహ్వానిస్తే కార్యం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను మొత్తం కోల్పోయాను, సమస్తం నష్టపోయాను, సమస్తం ఖర్చు అయిపోయాను, నా జీవితం అంతా శూన్యమైపోయి ఖాళీ పాత్రల్లాగా ఖాళీ బాణంలాగా అయిపోయింది నా బతుకు అని నువ్వు అనుకుంటే, నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి యేసు ప్రభుని నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణాలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
అయిపోయిందిరా బాబు నా బతుకు, మొత్తం ఖాళీ అయిపోయింది, ఖర్చు అయిపోయింది అనుకుంటే అవి మొత్తం మళ్ళా నింపబడతాయి, మళ్ళా క్రొత్తగా మొదలు పెట్టచ్చు నువ్వు. అవునా కాదా? క్లియర్గా కనపడుతుంది అక్కడ. నేను అదే ప్రశ్న వేసుకున్నా, ఏ ప్రభా మళ్ళీ 6 రాతి బాణాలు నింపకపోతే ఏదో ఒక 5 లీటర్లు చేయొచ్చు గయా అంటే, నా ప్రభు నాకు చెప్పింది ఏంటంటే, వారు నన్ను ఆహ్వానించారు, నేను వారి పెళ్లిలోకే కాదు వాళ్ళ జీవితాల్లోనికి వచ్చినా కూడా ఇంతే ఉంటుంది.
ఉంటది.
అయిపోయింది, అంతా శూన్యమైపోయింది, అంతా దరిద్రం అయిపోయింది, అంతా దిగజారిపోయింది, అంతా అంధకారం అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది అనుకున్న బ్రతుకుల్లోనికి యేసయ్య వస్తే, యేసయ్య వస్తే చెప్పు ఏం జరిగిద్ది?
అయిపోయింది, అంతా శూన్యమైపోయింది. యేసయ్య వస్తే చెప్పు ఏం జరిగితే?
సమృద్ధితో నింపబడిద్ది.
సమృద్ధితో నింపబడింది. సమృద్ధితో నింపబడింది.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ, దేవునికి మహిమ.
ఎంత ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ఖాళీ అయిపోయిన నీ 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 దగ్గర నుంచే అనేక మందికి దారకం అందుతుంది, ఆహారం అందుతుంది, ఆదరణ అందుతుంది.
అలా చేస్తాడు ఆయన. అయితే షరతు ఏంటంటే నువ్వు యేసును ఆహ్వానించాలి నీ జీవితంలోకి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగితే ఇందాక చాలామంది లేచారు. మీకు అందరికీ శుభవార్త చెప్తున్నాను, దయచేసి యేసు ప్రభుని నిజంగా మీ జీవితాల్లోకి ఆహ్వానించండి. మీరు బాగుపడకపోతే అప్పుడు అడగండి. మీరు ఆధ్యాత్మికంగా బాగుపడతారు, భౌతికంగా కూడా ముందు స్వాంతన పొందుతారు, నెమ్మది పొందుతారు, విశ్రాంతి పొందుతారు. ఆయనలో ఉన్న ఆనందం మరి ఎక్కడా లేదు. నాకు దొరకలా, నాకు యేసులో దొరికింది.
నాకు యేసులో దొరికింది.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
చప్పట్లు కొట్టకపోయినా నాకేం సమస్య లేదు, కానీ నా మ్యాటర్ చెప్పే మాట మాత్రం తీసుకోండి. చెప్పండి, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు? ఆయన మీతో చెప్పున్నది ఇప్పుడు ఏం చెప్పాను నేను? దేవుని వాక్యంలో నుంచి ఆయన్ని ఆహ్వానించిన వారికి ఎంత ఆనందం అంటే వాళ్ళు కోల్పోయిందంతా మళ్ళీ తిరిగి పొందారు. ఒకటి.